అందరికీ నమస్కారం. నేను మీ వారం అవశ్య లహరి. ఈ పాటికే నేను మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజాస్వామ్య గల మన భారతదేశ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే మే పదమూడున మహోన్నత ప్రక్రియ అయితే జరగబోతుంది. అవే ఎన్నికలు. నేడు నేను అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీ నుండి అయితే పోటీ చేస్తున్నాను. అరకు పార్లమెంట్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇదొక షెడ్యూల్ ఏరియాలు ఎక్కువగా ఉన్న పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ. నేడు నేను ప్రచారంలో భాగంగా అయితే ఆరు వేల కిలోమీటర్లు అంటే నా నా పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలకైతే నేను తిరగడం జరిగింది. ముఖ్యంగా నేను నా ప్రచారంలో భాగంగా ఎన్నో అనుభవాలను అయితే ఎదుర్కొన్నాను. మీ ముందుకి వాటిని కొన్ని తీసుకు కొన్ని తీసుకొద్దామని అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేటి యువత ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం చాలామంది వివిధ పెద్ద పెద్ద పార్టీలకి టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, సిపిఎం కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఈ పార్టీలన్నింటినీ మనం సపోర్ట్ చేస్తూ అందులో నాయకుల్ని ఎన్ను ఎన్నుకుంటున్నాం కదా. మరి మనం ఎటువంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాలి అంటే, మనం పలానా పార్టీ జెండా లేదా పలానా పార్టీ కండువా మనం ఎందుకు కప్పుకుంటున్నాం, ఎందుకు మోస్తున్నాం అన్న విషయం అయితే మనం నేడు ఆలోచించాలి. కొన్ని పార్టీలు సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటాయి. మరి మనం ఎంచుకున్న పార్టీ సమానత్వం అనే సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుందా లేదా? నేడు చూసుకున్నట్లయితే మన గిరిజన ఆదివాసీలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అందరూ నివసించే ప్రాంతం ఈ షెడ్యూల్ ఏరియాలో అరకు పార్లమెంటరీ కాన్స్టి కాన్స్టిట్యుయెన్సీలో నివసిస్తున్నారు. అయితే మరి జీవో నెంబర్ త్రీ, గుండకాయ లాంటి జీవో నెంబర్ త్రీ, ఉద్యోగ అవకాశాలు కల్పించే జీవో నెంబర్ త్రీ కొట్టివేయడం మనకు మంచి చేయడమా? వన్ బై సెవెంటీ యాక్ట్ ఏదైతే ఇక్కడున్న భూముల్ని కాపాడుకుంటూ వస్తుందో అలాంటి చట్టాన్ని క్లిష్ట పరిస్థితిలో పెట్టడం మనకు మంచి చేయడమా? నేడు చూసుకుంటే డిఎస్సి ఉద్యోగాలు కూడా మనకి మూడు మాత్రమే మనం రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇది మనకి మంచి చేయడంలో భాగమా? పీసా చట్టం, ఇక్కడున్న పంచాయతీకి సంబంధించిన పీసా చట్టం కూడా ఇరకాటంలో పడింది. తర్వాత బోయ వాల్మీకిలు, తర్వాత ఇతర కులాల్ని కూడా ఎస్టీ జాబితాల్లో కలిపివేయడం జరుగుతుంది. బోయ వాల్మీకులు సుమారు తొమ్మిది లక్షల మంది ఉన్నారు. అలాంటి తొమ్మిది లక్షల మంది నేడు మన తక్కువ జనాభాలో ఉన్న వాళ్ళని కలిపితే, మరి ఇటువంటి పరిస్థితిలో మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇటువంటి నాయకులు మనం నేడు ఎంచుకుంటున్నాం కదా, ఇటువంటి నాయకులు ఎంచుకుంటే ఇంకా మనం బాగుపడతామా? నేను ప్రతి నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలకైతే వెళ్ళడం జరిగింది. ఎన్నో సన్నివేశాలు మీరు చెప్తే నమ్మరు, నేను అక్కడ స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. స్కూళ్ళు కూడా లేని పరిస్థితి. నాడు నేడు అని మరి మన వైసీపీ గవర్నమెంట్ చెప్పుకొని తిరుగుతుంది. నాడు నేడు మరి మీరు అంత సక్రమంగా ఇంప్లిమెంట్ చేసి ఉంటే ఒక పశువుల శాలలో కూడా, ఒక రైస్ మిల్ ఏర్పాటు చేసుకున్న శాలలో కూడా నేడు బడిని నిర్వహిస్తున్నారు. ఇటువంటి అంటే ఆ ఊరు పేరు కూడా చెప్తాను, జెండకుప్పి అనే ఊరు రంపచోడవరంలో ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయి. తర్వాత కురుపాంలో తిత్తిరి అని పులిపుట్టు అనే గ్రామంలో అది ఎంతో పైన ఉంది, అక్కడ వెళ్ళడానికి రోడ్డు మార్గంలో కూడా లేదు. అక్కడ పీవీటీజీలు నివసిస్తున్నారండి. చాలా మంది పీవీటీజీలు ఇప్పటికీ పైన ఎంతో పైన నివసిస్తున్నారు. వాళ్ళకి నేడు మంచినీరు త్రాగునీరు కూడా లేని పరిస్థితి. నేను వాళ్ళని కనుక్కున్నట్టయితే వాళ్ళు మంచినీరు త్రాగునీరు కోసం ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ భుజ స్కంధాల మీద వెళ్తున్నారు. ఆ తొ తొక్కు ఊడిపోయే పరిస్థితిని కూడా నేను గమనించాను. అంటే ఇటువంటి ఇటువంటి సన్నివేశాలను చూసి ఎంతో ఆవేదనకైతే నేను గురయ్యాను. ఎన్ నాకు నేను ప్రచారానికి వెళ్ళొచ్చిన తర్వాత ఎన్నికలు నిలబడ్డాను సరే, కానీ వీళ్ళందరినీ వీళ్ళందరినీ ఎలా నేను బాగు చేయాలి, వీళ్ళందరికీ వీళ్ళందరితో మాట్లాడొచ్చాను కదా, వీళ్ళందరూ నాపై ఒక నమ్మకం ఉంచారు, వీళ్ళందరినీ ఎలా నేను బయటికి తీసుకురావాలి, ఇలాంటివన్నీ ఎన్నో కలిసివేశాయండి. నేడు మనం చూసుకున్నట్లయితే మన నాయకులు, మనం మీరే ఎంచుకున్నారు కదా, ముందుండి మీరే వివిధ పార్టీల నుంచి ఎంచుకున్న నాయకులు, వీరందరూ చిత్తశుద్ధితో కానీ పనిచేసి ఉంటే ఇప్పటికీ ఊట నీరు తాగుతారా? ఇప్పటికీ డోలు మూతలతో మన వాళ్ళు చనిపోతూ ఉంటారా? ఇప్పటికీ మంచినీరు మంచినీరు లేకుండా విష జ్వరాలకి ఇప్పటికీ గురవుతూ ఉంటారా? లేకపోతే మంచి రోడ్లు లేకుండా ఇప్పటికీ ఆసుపత్రులకి వెళ్ళలేని పరిస్థితికి మనం గురవుతామా? ఇవన్నీ తప్పక జనాలు నేడు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉందండి. నేడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మంచి అభ్యర్థి, ఒక రాజకీయ అవగాహన కానివ్వండి, పాలసీలు, బిల్స్, చట్టాల మీద పటిష్ట అవగాహన ఉన్నవాళ్ళు కానివ్వండి, ఇలాంటి అభ్యర్థుల్ని కదా మనం నేడు చూసుకోవాలి. ఒక సరైన అభ్యర్థి మీ ముందు వచ్చి నేను మీ ముందు ఉంటాను, నా సైన్యం మీరందరూ నా వెంట ఉండండి అని మిమ్మల్ని వచ్చి అర్థిస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం అలాంటి అభ్యర్థి ఎటువంటి పార్టీ నుంచి అయినా సరే ముఖ్యంగా అభ్యర్థిని నేడు మనం ఎంచుకోవాలండి. ఎందుకంటే పార్టీ తాలూకా పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి మన ఊ- ఊరు బాగు చేయరు, మనం ఎంచుకున్న అభ్యర్థి కదా మన ఊరిని బాగు చేస్తారు. మంచి అభ్యర్థి, అన్నిటి మీద అవగాహన అన్న అభ్యర్థి, సమస్యలు తీర్చగలిగే అభ్యర్థిని నేడు మనం ఎంచుకున్నట్లయితే ఊరు బాగుపడుతుంది, జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం కూడా బాగుపడుతుంది. కనుక నేను మీ అందరినీ విన్నవించుకుంటున్నానండి, ఒక్కసారి ఈసారి మాత్రం అభ్యర్థిని చూడండి. నీ నన్ను కూడా మీరు చూస్తూ వస్తున్నారు కదా, బహుజన్ సమాజ్ పార్టీలో నేను ముఖ్యంగా నేను జాయిన్ అవ్వడానికి కారణం పార్టీ తాలూకా సిద్ధాంతాలు. నేడు మనందరం ఓటు వేయడానికి వెళ్తున్నాం కదా, మనలాంటి వాళ్ళకు కూడా ఓటు వేయడానికి అవకాశం కల్పించింది మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయులు కానీ లేకపోయి ఉంటే నేడు జరగబోయే ఒక ఓట్ అనే ప్రక్రియలో నేను నేడు మనం ఉండేవాళ్ళం కాదు. మరి అలాంటి పార్టీ, అలాంటి సిద్ధాంతాలు గల పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అండి. ఈ పార్టీ నుంచి నేను మీ అందరి ముందుకు అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా అయితే వస్తున్నాను. ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేడు నేను ఒక ముందడిగేశాను, నన్ను చూసి మిగతా వాళ్ళందరూ కూడా యువత రాజకీయాల్ని ఒక కెరియర్గా చూసుకుంటూ ముందుకు వస్తారు. ఖచ్చితంగా ఈసారి మీరు బల మమ్మల్ని బలపరిస్తే మన యువత కూడా ఖచ్చితంగా ముందుకు వస్తారు. రాజకీయ వ్యవస్థని మనం ముందు మారుద్దాం. ఎందుకంటే రాజకీయ వ్యవస్థని మనం మారుస్తే ఖచ్చితంగా ఊరు అదే బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుందండి. మీ అందరికీ నేను విన్నవించుకున్నది ఒక్కటే, ఈసారి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి పోటీ చేసే నన్ను ఈ అవకాశం మీరు ఒక్కసారి ఇచ్చి చూడండి. ఏనుగు గుర్తుపై ఓటు వేసి బలపరుస్తారని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.